నమస్తే అండి. నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటున్నాను. ఇప్పుడైతే ఒక చిన్న రెసిపీ ఈజీగా మీరు సులభంగా తెలుసుకునేటట్టుగా వివరిస్తానండి. ఇప్పుడైతే నేను కుక్కర్ పొయ్యి మీద పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్, 1 స్పూను ఘీ వేసానండి. ఇప్పుడు పావు సేరు బియ్యం తీసుకున్నాను. అంటే పావు కిలో, ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నానండి. ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాస్ నీళ్ళు. ఇప్పుడైతే హోల్ గరం మసాలా, కొంచెం సోంపు, ఒక మొగ్గ, ఒక ఇలాచి, ఒక చెక్క, అంటే చిన్న చిన్న ముక్కలుగా అంతే క్వాంటిటీ, ఒక హాఫ్ బిర్యానీ లీఫ్, ఇంతేనండి. ఎందుకంటే మళ్ళీ గరం మసాలా పౌడర్ కూడా వేస్తాను కాబట్టి ఒక పావు స్పూను. అది రెసిపీ కూడాను క్వాంటిటీ తక్కువ కదండి. పావు సేరు బియ్యం అంటే ఒక గ్లాస్ బియ్యంకి మాత్రమే కాబట్టి అన్నీ కొంచెం కొంచెం వేసాను. ఇప్పుడు ఒక ఆనియన్ కట్ చేసుకొని ఆ ముక్కల్ని, ఒక చిల్లీని రెండుగా చీల్చి అది ఆనియన్స్ రెండు కలిపి వేయించుకుందాం. ఇది కాస్త బ్రౌన్ కలర్ వచ్చేదాకా, అంటే కొంచెం కలర్ మారేదాకా ఉంచి తర్వాత క్యారెట్ వేసేసుకుందామండి. క్యారెట్ వేసేది మీకు స్కిప్ అయింది. ఈ ఆనియన్ కొంచెం వేగాక క్యారెట్ కూడా వేసేసాను. ఎందుకంటే ముందుగానే ఉడకాలి కదండి క్యారెట్, ఆలు కన్నా కొంచెం లేట్ అవుద్ది క్యారెట్ ఉడికేదానికి. దాన్ని అట్లాగే ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు 1 by 1 వేసుకుందామండి. జింజర్ గార్లిక్ పేస్ట్ వేస్తున్నాను ఒక స్పూను, అంతేనండి. ఇంకా కొబ్బరి మసాలా ఏం లేదండి. Ginger garlic paste, garam masala powder అంతే. ఇందులో ఇంకెక్కువ మసాలాలు ఏం లేవు. ఇప్పుడైతే నేను ఒక 4-5 క్యాజు కూడా వేసానండి. అన్నీ కాస్త ఒకసారి కలిపేసేసుకొని ఇక ఆలు ఉందండి. ఆలు ఒక చిన్న ఆలు కదా, అది కూడా వేసేసాను. ఈ ఆలు కూడా కట్ చేసేసుకొని గ్రీన్ పీసెస్ కూడా తీసుకున్నాను. చూడండి, చిన్న ఆలు అంతే. అన్నీ కొంచెం కొంచెంగా అండి, పావు కిలోకి సరిపడినంతే తీసుకున్నాను కాబట్టి మీరు కూడాను పావు కిలోతో స్టార్ట్ చేసి తర్వాత ఎంతైనా చేసుకోవచ్చండి. దీన్ని బట్టి ఇంగ్రీడియంట్స్ తక్కువగా ఉండాలని పావు కిలో రైస్ చేసి చూపిస్తున్నాను ముందు. ఇప్పుడు ఈ ఆలు కూడా అందులో వేస్తాం. మీరు ఏ సైజు కావాలంటే ఆ సైజు కట్ చేసి వేసుకోండి. ఇక ఈ 3 చిన్న చిన్న టమాటాలు తీసుకున్నానండి. ఒక 3 టమాటాలు బాగా ఫ్రూటీగా ఉన్నాయి కాబట్టి అవి కూడా కట్ చేసి వేస్తాను. ఒక 2 పిడికెళ్ళు గ్రీన్ పీసెస్, పచ్చి బఠానీలు 2 పిడికెళ్ళు వేసాను.
ఒక పావు స్పూను పసుపు, టర్మరిక్ పౌడరు పావు స్పూన్ వేసాను. హాఫ్ స్పూన్ వచ్చి చిల్లీ పౌడరు, గరం మసాలా పౌడరు ఒక పావు స్పూన్ వేసాను. ఈ కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసేసాను. ఇవన్నీ ఒకసారి కలిపేసేసుకుని జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా కొంచెం పచ్చివాసన పోయాక కాస్త పుదీనా, 2 రెమ్మలు, ఎక్కువ లేదండి, కాస్త. మళ్ళా ఎక్కువ స్మెల్ వస్తుందండి పుదీనా, తక్కువ క్వాంటిటీ కదా అందుకని. కర్రీలు ఇది కొరియాండర్ అయితే పర్వాలేదండి, ఒక పిడికెడు వేసాను. కట్ చేసుకున్న ఆకులు ఒక పిడికెడు అనమాట. రుచికి తగినంత ఉప్పు వేసేసుకోండి. ఇప్పుడు అన్నీ కలిపి ఒకేసారిగా కలిపేసేసుకొని ఇక కడిగి పెట్టుకున్నాం కదండి నానబెట్టిన బియ్యం, ఆ ఒక్క గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాస్ వాటర్ చాలండి. ఎందుకంటే మనకి బిర్యానీ కానీ పులావ్ కానీ ఏదైనా కూడా మనకు పొడి పొడిగా ఉంటేనే కదండి బాగుంటుంది. హోటల్ స్టైల్లో ఉండాలా అనుకుంటే మనకి పొడి పొడిగా ఉండాలి కాబట్టి 1కి 1.5 గ్లాస్ వాటర్ వేసేసి ఒకసారి కలిపేసి మూత పెడదాం. మనం విడిగా చేసుకుంటే 1 by 1 అన్నీ వేసుకుంటామండి, లాస్ట్లో కొత్తిమీర అవి వేసుకుంటాము. ఇప్పుడు కుక్కర్లో కాబట్టి అన్నీ కలిపి వేసేసాను. ఇప్పుడైతే లైటింగ్ ఎక్కువైనందువల్ల ఏమో మరి కలరు డార్క్గా వీడియోలో కనిపిస్తుంది, కానీ మనకి రెసిపీ అయితే మటుకు పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఇక విజిల్ పెట్టేసి ఒక 2 విజిల్స్ వచ్చేదాకా ఉంచి, 2 విజిల్స్ మాత్రం చాలండి, ఎక్కువ వద్దు. ఎక్కువైతే మాడిపోద్ది, తక్కువ అయితే ఉడకదు. ఇప్పుడైతే కరెక్ట్గా ఉడికింది. నేనైతే మీడియంలోనే పెట్టానండి, కుక్కర్ ఆన్ చేసి పెట్టాను. మీడియంలోనే పెట్టి మీరు చేసుకోండి విజిల్ పెట్టి. ఇప్పుడు చూడండి ఎంత పొడిగా వచ్చిందో బాగా. ఇది ఇంత డార్క్గా అయితే లేదు కాబట్టి వీడియోలోనే అనిపిస్తుంది నాకు కూడాను. విడిగా అయితే మాత్రం చాలా బాగుందండి, మంచి కలర్తో హోటల్ టైప్లోనే ఉందండి. హోటల్లో చేసిన బిర్యానీ లాగే చాలా బాగా వచ్చింది. ఇప్పుడు నేను ఒక ప్లేట్లో తీస్తాను చూడండి, అంతాను ఎంత పొడిగా వచ్చిందో, బాగా వచ్చిందండి. మీరు కూడా ఇట్లాగే ఈజీగా నేర్చుకొని చేసుకొని తింటారని ఈ వీడియో పెట్టానండి. మీకు వీడియో కనుక నచ్చితే షేర్ చేసి, లైక్ చేసి, ఒక కామెంట్ పెట్టండి. ఈ రోజుకి నా వీడియో ఇంతేనండి. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను.